Welcome to KALIYUGAM80. ఈ మధ్య ఒకతను వెంకటేశ్వర స్వామి గురించి, తర్వాత సుప్రభాతం గురించి దారుణమైన మాటలు మాట్లాడుతూ చాలా వైరల్ అయ్యాడు.
కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. పండుకున్న ఎంకన్న కొంచెం లే లే లే.
పరమతాలను తిడుతూ, వాళ్ళు నమ్మేటువంటి గ్రంథాలను, సుప్రభాతాన్ని తిడుతూ ఒక రకమైన ఆనందాన్ని పొందే మనస్తత్వం ఉన్న వాళ్లకు భగవంతుడు వారికి సాత్వికమైన బుద్ధిని కలగజేయాలని కోరుకుంటున్నాను. అలాగే భగవంతుడు వాళ్ళను క్షమిస్తాడని కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన భగవంతుడు కాబట్టి క్షమాగుణం కలిగి ఉన్నాడు. ఇంతకీ అతను ఒక మాట అన్నాడు, నిద్ర లేపితే లేచేవాడు, పడుకోబెడితే పడుకునేవాడు దేవుడేమిటి? అటువంటి ప్రశ్నని అమాయకంగా కొందరు ఇలాంటి ప్రశ్నని అడుగుతున్నారు. కాకపోతే వీళ్ళు అడిగిన వాటిలో సందేహం ఉంది. ఆయన వాడిన మాటల్లో అపహాస్యం ఉంది. మంచి అలవాట్లు కలిగిన వారు, దేవుడి మీద భక్తి ప్రేమ ఉన్నవారు, వాళ్ళు పడుకునేటప్పుడు మరియు నిద్ర లేచేటప్పుడు దేవుని సంకీర్తనలు వింటారు. ఉదాహరణకు ఒక ఆవిడ అమెరికాలో ఉంటూ ఇలాంటి అలవాటును కలిగి ఉన్నది. వాళ్ళ అబ్బాయికి డౌట్ వచ్చింది. ఏమని? అమ్మా, ఇలా నీవు వెంకటేశ్వర స్వామి సుప్రభాతము తర్వాత పవలింపు పాటలు పెట్టి ఉంటే మనం ఉండేది అమెరికాలో, మరి స్వామి ఉండేది భారతదేశంలో కదా, మరి స్వామి ఈ టైం మనకు అక్కడ ఇక్కడ రాత్రి అయితే అక్కడ పగలు, అక్కడ పగలైతే ఇక్కడ రాత్రి కదా, మరి స్వామి కన్ఫ్యూజ్ అవ్వడా అని అడిగిందంట. ఆమె ఏం చెప్పాలని అర్థం కాక దేవుడి గురించి అట్లా మాట్లాడకూడదు అనేసి కొడుకు చెప్పేసి ఒక గురువు గారికి అడిగిందంట. ఇట్లా ఇట్లా ఏం చేయాలి, ఇట్లా అడుగుతున్నాడు, ఏం చేయాలి స్వామి గురువు గారు అన్నట్టు. అసలు సుప్రభాతం అనేది ఎందుకంటే దీనికి ముఖ్యంగా 3 ప్రయోజనాలు ఉన్నాయి. ఇవి ఏవో మనకు అర్థమైతే అసలు సుప్రభాతం అనే కాన్సెప్ట్ మనకు అర్థమైంది. సుప్రభాతం ఎందుకు అని ఎవరైనా అడగండి, తక్కువ చెప్పే సమాధానం దేవుణ్ణి నిద్ర లేపడానికి. ఇది సాధారణంగా అందరి మనసులో, అందరి మైండ్లలో ఉన్నటువంటి కాన్సెప్ట్. లలితా సహస్రనామంలో ఒక నామం, ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి అంటే అమ్మవారు రెప్ప తెరవటం, రెప్ప మూయటం అనేది సృష్టికి లయానికి సంకేతం అని చెప్పారు. అంతోటి దేవుణ్ణి పడుకోబెట్టుతున్నామంటే పడుకోబెట్టగలిగే మునగాళ్ళమా మనం? అలాగే నిద్ర లేపేటువంటి మునగాళ్ళమా?
మన సుప్రభాతం ఎందుకంటే చాలా జాగ్రత్తగా వినండి. ఇది ఇప్పుడు వరకు కూడా ఎవరికి తెలియని విషయము, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఎప్పుడు వినని వాళ్ళు కూడా ఇది కంపల్సరీగా వింటే సుప్రభాతం ఇదా, దీనికి అర్థం ఇదా అని మీకే అర్థమవుతుంది అనమాట. ఇలాంటి దుష్ప్రచారాలు చేసేటువంటి వాళ్ళకు బుద్ధి కలుగుతుందన్నమాట. మనలో ఉన్న దైవాన్ని మేల్కొనపడడానికి సుప్రభాతం, అలాగే మనలో ఉన్న దైవంలో మనం లీనమై తాత్కాలికంగా నిద్రపోవడానికి పవలింపు సేవ. దేహో దేవాలయ కుర్తో జీవోదేవో సనాతనః అని అంటారు కదా శాస్త్రం. ఇది ఒక చిన్న దైవాంశం. మన శరీరం అనేది ఒక దైవాంశం దాగి ఉంది, దాని పేరు ఆత్మ. అటువంటి మనలో ఉన్న దైవాన్ని నిద్రలేపడానికి సుప్రభాతం అనే ప్రక్రియ అనేది, అంతేగాని దేవుణ్ణి నిద్రలేపడం కాదు. దీనికి మాస్టర్ ఈకే గారు ఒక అద్భుతమైన ఉదాహరణ చెప్పారు, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, వినండి. అదేంటంటే సుప్రభాతం అనేది అద్దంలో చూసుకొని తల దువ్వుకోవడం లాంటిది. ఎట్లా? అద్దంలో చూసి మనం తల దువ్వుకుంటాం, కానీ అద్దానికి మనం దువ్వం కదా. అలాగనే సుప్రభాతం కూడా దైవానికి చేస్తున్నట్టు చేస్తూ మనకు మనలో దైవాన్ని నిద్ర లేపుకునే ప్రక్రియ. అందుకే మీరు సుప్రభాత శ్లోకాలు ఒకసారి పరిశీలించి ప్రతి శ్లోకానికి రెండు అర్థాలు, ద్వంద్వార్థాలు ఉంటాయన్నమాట. ఇప్పుడు ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం అని ఉంది. అంటే స్వామి దైవికమైన కార్యాలు చేయాలి, నిద్రలే అని. ఇది ఒక అర్థం. ఏమిటండి దాని అర్థం అంటే, భగవంతుడు లేచి ఎక్కడైనా దైవికమైన కార్యక్రమాలు చేయడం ఉంటుందా? పైకి లేస్తే, పైకి చూస్తే ఇలాంటి అర్థం అన్నమాట. నెక్స్ట్ అంతరార్థంగా దీనికి ఏముంది అంటే, స్వామి నేను ఇప్పుడు నిద్రలేస్తున్నాను, నేను అన్ని దైవికమైన కార్యాలు చేయాలి, నా ద్వారా ఏ పని జరిగినా అది మంగళకరమైనదిగా ఉండాలి అని. అర్థమైందా? నాలో ఉన్న స్వామి నువ్వు నిద్రలే అని పాడేది సుప్రభాతం. తర్వాత చూడండి, ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. మామూలు అర్థం ఏంటి? స్వామి నువ్వు లేచి మూడు లోకాలకు మంగళాన్ని కలగజేయి అని. మంగళం అంటే శుభం అని. అయితే దీని అంతరార్థం ఏముంది? మన లోపల మూడు లోకాలు అనేటివి ఉన్నాయి.
స్థూల సూక్ష్మ కారణ శరీరాలు అంటారు వీటిని. భూత భవిష్యత్తు వర్తమానాలు. అలాగే జాగృతి, స్వప్నం, సుషుప్తి. సుషుప్తి అంటే నిద్రావస్థ. ఎవరు నివసించినా ఈ మూడు లోకాల్లో ఏదో ఒక స్థితిలో ఉంటారు. వాటి అన్నిటిలోనూ దైవస్మరణ నిద్రలేపాలి. అది దాని అర్థం, అంతరార్థం. అలాగే మధుకైట భారే అంటే మధువుణ్ణి కైటభుణ్ణి సంహరించిన స్వామి నిద్రలే అని అర్థం. దాని అర్థం తీసుకుంటే మన లోపల మధువులు కైటభులు అనేవారు ఉన్నారు. అంటే నేను నాది అనేవాళ్ళు. ప్రపంచంలో ఏ మనిషి తప్పు చేసినా ఈ రెండిటి కోసమే చేస్తారు, అంతే కదా. ఉదాహరణకు ఒక లంచగొండి ఆఫీసర్ ఉన్నాడు అనుకోండి, కోట్లు కోట్లు మింగేసినాడు. ఎందుకంటే తన కోసం తింటాడు, తన వాళ్ళ కోసం తింటాడు, అంతే కదా. స్వామి ఈ స్పృహలో లేచాను అనుకోండి, మనలో అంటే మధుకైటవుణ్ణి సంహరించడానికి అప్పుడు నేను నాది అనేది లేకపోతే గనక ఆఫీస్కు వెళ్తే వర్క్ is worship అనే సిద్ధాంతంతో పనిచేస్తాను, అంతేగాని లంచం కోసం పని చేయరు, అంతేగా. అంటే ఏం అర్థం అంటే మధుకైట భార్య అంటే మధువులు కైటవులు అనే మన జీవంలో ఉంటాయి. అంటే నేను నాది అనే స్వార్థం ఉంటుంది చూడు, అది. ఏ తప్పు జరిగినా ప్రపంచంలో ఏ మనిషికైనా ఈ రెండిటి వల్లనే ఆ తప్పు చేస్తాడు అనడంలో సందేహం లేదన్నమాట. అలాగే శ్రితజన ప్రియ దానశీలే ప్రసన్న ముఖచంద్ర మండలే, ఇవన్నీ కూడా మనకు కావలసిన లక్షణాలు. స్వామి ఆ లక్షణాలు కలగజేయడానికి నాలో నిద్రలే అని చెప్పడమే సుప్రభాతం యొక్క అంతర్లీనమైన రహస్యం అని అర్థం. మనలో ఉన్న భగవంతుడు నిద్రలేచి మన చేత చేయించాల్సినటువంటి పనులే ఆయన దగ్గరుండి అప్పుడు ఉదయం నుంచి మనం మాట్లాడే మాటల్లో ఎవరినైనా నొప్పించే మాటలు మాట్లాడకుండా, మనం చేసే పనుల్లో పక్క వాళ్లకు ఇబ్బంది కలగకుండా, మనం చేసిన పనికి ఇంకొకరికి ఎవరికైనా ఉపయోగం పడుతుంది అనే భావంతో ఉండాలని. అంటే మనము ఒక పాజిటివ్నెస్తో మనం లేచినామనుకో ఆ రోజంతా అలాగే గడుస్తుంది. అలాగే చిరాకు చిరాకుగా లేచినామనుకోండి ఆ రోజంతా చిరాకుగానే ఉంటుంది. అందుకే పొద్దున్నే లేచినప్పుడు మంచి మంచి పువ్వులను కానీ, మంచి మంచి చెట్లను కానీ, ఏదన్నా ప్రకృతిని కానీ, దేవుణ్ణి కానీ ఇలా చూడాలని అన్నారు. ఎందుకంటే పాజిటివ్నెస్.
ఇప్పుడు అర్థమైంది కదా, పడుకోమంటే పడుకుంటాడు, లేవమంటే లేస్తాడు. దేవుడు ఎట్లా అవుతాడు అంటే నీలో ఉన్న దేవుణ్ణి అలా నిద్ర లేపగలిగితే నువ్వు దైవత్వాన్ని పొందుతావు. అలా నిద్ర లేపితే అది సుప్రభాతం. అంటే ఇతరులని కించపరిచే మాటలు, ఇతరుల మతాల కించపరిచే మాటలు, వాళ్ళ మత గ్రంథాలను కించపరిచే మాటలు, వాళ్ళ సుప్రభాతాన్ని వాళ్ళ పవలింపు సేవను కించపరిచే మాటలు, ఇలాంటి మాటలు రోజు నోట్లో నుంచి వస్తాయనుకోండి, అర్థం ఏమిటంటే సుప్రభాతం అనే ఔషధం వేసుకుంటే గనక వారికి ఇటువంటి పైత్యపు మాటలు తగ్గిపోతాయని సుప్రభాతం యొక్క శక్తి. ఇక సుప్రభాతం యొక్క రెండవ ఉపయోగం ఏమిటంటే, ఇప్పటి వరకు మనం మాట్లాడే మనలో ఉన్న దైవాన్ని నిద్రలేపడం అనేది చాలా కష్టమైన పని. మనం మామూలుగా చేసే పని ఏమిటంటే, పూజ గదిలో ఉన్న దేవుడి విగ్రహానికో పటానికో స్వామి నువ్వు నిద్రలే అని చెప్పి సుప్రభాతం చేస్తాం. తర్వాత షోడోపచార పూజ అంటే విగ్రహానికి స్నానం చేయించడం, వస్త్రం ధరించడం, యజ్ఞోపవీతం అలంకరించడం, ఇట్లా పూలు సమర్పించడం, ఇవన్నీ చేసిన తర్వాత నైవేద్యం పెట్టడం, ఇవన్నీ ఇస్తాం. ఇవన్నీ ఇచ్చిన దాన్ని షోడోపచార పూజ అంటారు. రాత్రి పడుకునే వేళ పౌలింపు సేవ చేస్తారు. ఎందుకు పూజా మందిరంలో ఇవన్నీ చేస్తామంటే, అవి చేస్తూ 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 ఉంటే ఆ భక్తి పెరిగి విశ్వజనీనమై వేరే మనిషి మన ఇంటికి వచ్చినా వాళ్ళను కూడా చీదరించకుండా, నోరు పారేసుకోకుండా, వాళ్ళల్లో కూడా అంతర్యామిని చూసేటువంటి ట్రైనింగ్ అన్నమాట ఇది. అందరిలోనూ అంతర్యామిని చూడడం వస్తేనే మోక్షానికి ఫస్ట్ స్టెప్ వేసినట్లు. అంతేగాని ప్రతి వాళ్ళలోనూ శత్రువులను చూస్తూ, ప్రతి వారిని తూలనాడుతూ అంటే తిడుతూ, మోక్షం అనే పదానికి మనం కొన్ని వేల కిలోమీటర్ల దూరం ఉన్నాం. ఒక ఉదాహరణ దీనికి, గోరా కుంభార్ అనే మహారాష్ట్రలో ఒక భక్తుడు ఉండేవాడు. ఆయన కథకి చక్రధారి అనే సినిమా కూడా వచ్చింది ఆయన బేస్ చేసుకొని. అందులో ఏఎన్ఆర్ గారు నటించారు. ఆ గోరా కుంభర్ ఒకసారి రొట్టెల మూట కట్టుకొని ఏదో పని మీద బయటికి వెళ్ళాడు. అప్పుడు ఆ రొట్టెల మూటని కుక్క లాక్కొని పరిగెత్తింది. ఈయన వెంటబడ్డాడు. సామాన్యంగా మన వస్తువు కుక్క ఎత్తుకెళ్తే ఎందుకు వెంట పడతాం? దాన్ని ఒక కొట్టు కొట్టి ఆ వస్తువుని తెచ్చుకోవడానికే కదా.
కానీ ఈయన ఆ కుక్క వెంట పరిగెత్తి పరిగెత్తి చివరికి ఆ కుక్కను పట్టుకున్నాడు. పట్టుకొని ఏం చేశాడో ఊహించండి ఒకసారి. ఏం చేసి ఉంటాడు? ఆయన కుక్కను పట్టుకొని ఆ మూట తీసుకొని, నీకు ఆకలేస్తుందా, అలా మూట పట్టుకొని పోతే ఎట్లా, నువ్వు మూట విప్పుకోలేవు కదా, ఉండు నేను మూటను విప్పిస్తానని చెప్పి ఆ మూట విప్పి ఆ రొట్టెలను కుక్కకు తినిపించాడు. అంతే, ఆ కుక్కలో పాండురంగాన్ని చూసుకున్నాడు. ఆయన పూజా మందిరంలో చూసి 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 చివరికి అంతర్యామిని అందరిలోనూ చూడగలిగారు. అందుకే చివరికి మోక్షం కలిగింది ఆయన. మనం ప్రతిరోజు చేసే ఒక గంట పూజ 23 గంటల పాటు ఎలా నడుచుకోవాలనో నేర్పిస్తుంది. ఫోటో పట్ల భక్తిగా ఉండడం అనేది ఒక థియరీ. మన చుట్టూ ఉన్న తో అంతర్యామిని చూడటం, ఇంటికొచ్చిన వారిని మీరు ఈ కులం కాదు, మా ఇంట్లోకి రాకూడదు, మీది కులం కాబట్టి మీ పక్కన కూర్చొని నేను భోంచేయను, ఇట్లాంటివన్నీ మౌఢ్యం నుంచి మనల్ని కాపాడుతుంది. అదే పూజకు ప్రాక్టికల్. పూజ గదిలో చేసేది థియరీ, అలాగే లోకం మీద చేసేది ప్రాక్టికల్స్. ఇక మూడవ ఉపయోగం, సుప్రభాతం ఏం చేస్తుంది అంటే, జాగ్రత్తగా ఉండండి, ఇది సైంటిఫికల్గా ప్రూవ్ అయినది. ఎందుకంటే మనలో 90% మంది ఎలా నిద్ర లేపుతాం చెప్పండి? చాలామంది లేవగానే వెళ్ళి సోఫాలో కూర్చొని పేపర్ చదువుకుంటారు, అంతే కదా. లేకపోతే టీవీ పెట్టుకొని న్యూస్ వింటారు, చూస్తుంటారు. అది లేకపోతే మొబైల్ ఓపెన్ చేసుకొని యూట్యూబ్ చూసుకుంటారు. వీటిలో ఏమి కామన్గా కనిపిస్తాయి? రాజకీయాలు, హత్యలు, యాక్సిడెంట్లు, మానభంగాలు, లేకపోతే పనికి మాలిన డిబేట్లు. వీటిలో రోజు మొదలైతే ఇట్లాంటివి చూసుకుంటూ రోజు ఆ రోజు అనేది మొదలైతే మొత్తం ఆ నెగిటివిటీ ఎనర్జీ అనేది మన మీద ఎంత ఇంపాక్ట్ పడుతుందో మాటల్లో చెప్పలేం. ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. ఈ మధ్య ఎవరో ఈనాడు పేపర్లో కూడా వేశారని చెప్పారు. దీని సారాంశం ఏమిటి అంటే, పాజిటివ్గా మాట్లాడండి. మన శరీరంలో ప్రతి అణువు వింటుంది, మన శరీరంలో ఉన్న ప్రతి అణువుకు చెవులు ఉంటాయని చెప్తుంది. ఎదుటివాడిని తిడితే ఎదుటివాడి చెవులు వింటాయి, మనం ఆనందం, శునకానందం పొందుతాం.
అది పొరపాటు. ఫస్ట్ డాక్టర్ మసరు ఎమోటో అనే సైంటిస్ట్ ఒక ఆయన వాటర్ ప్యాటర్న్స్ మీద అద్భుతమైన రీసెర్చ్ చేశాడు. ఎందుకంటే మన శరీరంలో ఉండేది ఎక్కువ శాతం నీరే. దాని మీద ఇది ఎలా ప్రభావం చూపుతుంది అని నిరూపిస్తూ ఆయన ఒక ఎక్స్పెరిమెంట్ చేశాడు. రెండు పాత్రల్లోనూ నీరు తీసుకున్నాడు, ఒకే రకమైన వాటర్ తీసుకున్నాడు. ఒక చోట ఒక పాత్రను పెట్టి దాని దగ్గర ప్రతిరోజు తిట్టడం, భయంకరమైన తిట్లు తిడుతూ అలాంటివి చెప్తూ ఆ నీరు పెట్టాడు. ఇంకొక నీటి దగ్గర ప్రేమకు పూర్వకమైన మాటలు చెప్తూ, తర్వాత మంచి సంగీతం వినిపించుతూ అలాంటివి చేశాడు. కొన్నాళ్ళు అలా ఆ రెండు నీళ్లను ఘనీభవించి చేసి, ఘనీభవించి అంటే గట్టిగా చేసి, అంటే ఫ్రిడ్జ్లో పెట్టేసి వాటి యొక్క కణాలను పరిశీలించినాడు. పరిశీలిస్తే అందులో ఆ పాజిటివిటీ ఉన్నటువంటి నీళ్ళలో ఉన్నటువంటి కణాలు చాలా ఆర్గనైజ్డ్గా చక్కగా ఉన్నాయి. ఆ నెగిటివిటీ ఉన్నటువంటి వాటర్ ఉందే అందులో కణాలు చూస్తే చాలా ప్యాటర్న్స్, మాలిక్యూల్స్ అన్నీ ఇస్తూ వాటికి ఫొటోస్ తీసి పబ్లిష్ చేశారు. పాజిటివిటీ ఎప్పుడూ కూడా మన దేహాన్ని ఆరోగ్యమైన జీవితాన్ని చక్కగా ఉండేలా చూస్తుంది. మనస్సు మాత్రం ఎప్పుడూ నెగిటివిటీ మీదకే పోతుంది, అంతే కదా. అబద్ధము 1000 కిలోమీటర్ల స్పీడ్తో వెళ్తే నిజం అనేది 10 కిలోమీటర్ల స్పీడ్తో కూడా వెళ్ళదు. అంటే అబద్ధానికి ఉన్నటువంటి శక్తి అట్లాంటిది, నెగిటివిటీ ఉన్నటువంటి శక్తి అలాంటిది. ఏదైనా సరే ఫస్ట్ నెగిటివిటీకే అట్రాక్ట్ అవుతాడు. ప్రేమలు ఉన్నాయి, ఈ ఆకర్షణ అనేది దరిద్రానికి నెగిటివిటీకి ఆకర్షితులై వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటారు. కానీ మనం ఏం చేయాలి? ఇట్లా నెగిటివిటీ చూడకుండా మనము దాన్ని బలవంతంగా తెచ్చి పాజిటివిటీ వైపు తిప్పితే మనము మన పిల్లలు అందరూ మంచి తయారవుతారు. ఉదాహరణకు ఇప్పుడు ఒకతను ఎవడో వెంకటేశ్వర స్వామిని తిట్టాడు, ఉన్నాడు కదా. వీడు ఏమి తిట్టాడో విందామని ఆ వీడియో కోట్ల మంది Telugu వారు చూశారు. ఆ చూసిన కోట్ల మందిలో ఆ రోజు ఉదయం సుప్రభాతం విన్న వాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి? మహా అయితే వేలల్లో ఉంటారు, లెక్క పెట్టచ్చు. కానీ నెగిటివిటీ ఉన్నది విన్నది మాత్రం కోట్లల్లో. మనసెప్పుడు నెగిటివిటీ మీదకే పోతుంది. వెంకటేశ్వర స్వామి తిట్టాడన్నా సరే స్వామిని ఏం తిట్టాడు చూద్దాం అనే డౌట్తోనైనా చూడాలని చూస్తారు. అదే నెగిటివిటీ వైపు లాగే మనసు అనే చెప్పేది.
అదే నువ్వు పాజిటివిటీగా ఉన్నావు అనుకో, మనకెందుకురా స్వామిని వాడు తిడతాడు, ఏం మన సుప్రభాతం మనం విందాం అనేసి మనసు ఇట్లా లాగుతుంది. వాడెవడో మాట్లాడితే మనకెందుకు అని పట్టించుకోరు. అలాగా జీవితంలో నెగటివిటీని వదిలి పాజిటివిటీ వైపు మరల్చుకోవడమే సాధన. గుర్తుపెట్టుకోండి, మోక్షం, ఆత్మ సాక్షాత్కారం అనేవి చాలా క్లిష్టమైనవి. అవి కూర్చొని ధ్యాన సాధన చేస్తూ ఉంటే కొన్నాళ్ళకు అర్థమవుతుంది ఎంత క్లిష్టమైనవి అని. అంత కష్టమైన పని అక్కర్లే మనకు. ఒక నెల పాటు ఎవరిని తిట్టను అనే నియమం పెట్టుకోండి, ప్రయత్నించి చూడండి. నిజంగా నెల రోజుల పాటు ఎవరిని తిట్టకుండా పాజిటివ్గా మాత్రమే మాట్లాడుతాను అని అనుకోండి. సాధనలో ఒక మెట్టు పైకి ఎక్కినట్లే. అలాంటి సాధన అలవర్చుకోగలిగితే అప్పుడు మోక్షానికి అర్హత వస్తుంది. రేపటి నుంచి మనం ప్రతిరోజు ఉదయం హాయిగా సుప్రభాతం విందాం, లేక భాగవతం విందాం, లేక ఏదైనా ప్రవచనాలు విందాం. ఇలాంటివి చేస్తూ మన రోజును మొదలు పెట్టుకుంటే మనము పాజిటివ్ ఎనర్జీతో మనము సంతోషంగా ఉంటాం. ఓం నమో వెంకటేశాయ. జై హింద్.